అందరికీ నమస్కారం. నా పేరు doctor K Satish Kumar, speciality orthopaedic surgeon, V nine Hospitals, Begumpet. చాలామంది రాత్రిపూట పిక్కలు పట్టుకుపోతున్నాయి, స్లీప్ డిస్టర్బ్ అవుతుంది అని ఓపీల్లో వస్తున్నారు, కామెంట్స్ చేస్తున్నారు, దాంట్లో ఆన్లైన్లో కూడా ఎంక్వైరీలు చేస్తున్నారు. చాలా డిస్టర్బింగ్ థింగ్ నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే ఈ రోజున్న స్ట్రెస్ఫుల్ ఎన్విరాన్మెంట్లో, టార్గెట్ ఓరియంటెడ్ వర్క్లో, అన్ని రకాల ఫీల్డ్లో వాళ్ళ ప్రాబ్లంలోంచి బయట పడేయగలిగేది, మెంటల్ స్టెబిలిటీ తీసుకురాగలిగేది, ప్రశాంతత తీసుకురాగలిగేది ఒక రకమైన మందు ఏది ఉంది అంటే sleep. Sleep is the best medicine for so many problems. మనం నిద్రలో ఎంత క్వాలిటీ స్లీప్ కానీ మనకి ఉంటే అంత పర్ఫెక్ట్గా ఉండే అవకాశం ఉంది. సరే, మార్కెట్లో ఈ పరుపు మీద పడుకోండి, అది చేయండి, ఇది చేయండి అని చెప్తారు. వాటిలో నిజానిజాలు మనకు అనవసరం కాబట్టి మనకి ఆర్గానిక్ కాజ్, పిక్కలు పట్టుకుపోవడానికి ఉన్న ఆర్గానిక్ కాజ్ గురించి మనం మాట్లాడదాం. మామూలుగా ప్రతిదీ జబ్బే కావాల్సిన అవసరం లేదు. మొట్టమొదటిగా ఎక్సెసివ్ యూసేజ్ ఎట్లా ఉంటుందంటే, శనివారం ఆదివారం కానీ వారాంతంలో ఆ వీకెండ్స్లో ఏదన్నా మనం ట్రెక్కింగ్ కానీ, లేదంటే తీర్థయాత్రకు కానీ, లేకపోతే ఇంకెక్కడికన్నా కానీ పోయినప్పుడు నడక అనేది చాలా తగ్గిపోయింది కాబట్టి అక్కడ ఒక అన్అకస్టమ్డ్ యాక్టివిటీ, అన్క్యాలిక్యులేటెడ్ వాక్ చేసిన తర్వాత వారంలో మొదటి మూడు రోజులు సోమవారం, మంగళవారం, బుధవారం, కొంతమందికి సెన్సిటివ్గా అంటే గురువారం వరకు కూడా ఆ పిక్కలు పట్టుకుపోయే అవకాశం ఉంది. ఇది మనకి తెలియదు. ఎప్పుడైతే ఒక ఉత్సాహంలో మనం పని చేసుకుంటూ పోతామో, మనకి ఈజీ ఫ్రెండ్స్ కానీ లేకపోతే వాళ్ళందరూ ఉన్నప్పుడు మనం అట్లా చేసుకుంటూ పోతామో మనకి తెలియదు అనమాట. యూజువల్గా తెలియకపోవడం వల్ల ఈ పిక్కలు పట్టుపోయే అవకాశం అనే ఉండే అవకాశం ఉంది డెఫినెట్గా. ఇది హండ్రెడ్ పర్సెంట్ రీజన్ అంటే డెఫినెట్గా twenty to thirty percent of the పేషెంట్స్లో నేను కూర్చొని వాళ్ళతో మాట్లాడి హిస్టరీ తీసుకున్నప్పుడు బయటపడిందే మీకు చెప్తున్నాను. ప్రతి వాళ్ళకి ఇది ఉండాలని అయితే లేదు. తర్వాత డీహైడ్రేషన్, వాటర్ సరిగ్గా తీసుకోకపోవడం వల్ల, ఎండల్లో తిరగడం వల్ల, తర్వాత శరీరానికి కావాల్సిన న్యూట్రియంట్స్ అందకపోవడం వల్ల పిక్కలు పట్టుకుపోయే అవకాశం ఉంది. నెక్స్ట్ ఒక వ్యాయామం సరిగ్గా లేకుండా, వార్మప్ సరిగ్గా లేకుండా, తక్కువ టైంలో ఎక్కువ స్కిప్పింగ్ కానీ ఎక్కువ డ్యాన్సింగ్ కైండ్ ఆఫ్ యాక్టివిటీ కానీ చేస్తే ఏమవుతుందంటే పిక్కలు అనేవి పట్టుకుపోయి ఒక రకమైన కంపార్ట్మెంట్ సిండ్రోమ్ లాగా, అంటే పిక్కలు చాలా గట్టిగా అయిపోయే అవకాశం ఉంది. మరీ ఎక్కువగా చేస్తే ఇంటర్నల్ హిమరేజెస్ అవి కూడా అయ్యే అవకాశం ఉంది అనమాట. చాలా very rare percentage but cannot be neglected. Next ఏమిటంటే ఇంకొకటి, ఆక్సిజన్ సరిగ్గా అందకపోవడం వల్ల కొంతమందికి సికిల్ సెల్ ఎనీమియా, తలసేమియా అనే వ్యాధి ఉంటుంది. వాళ్ళలో ఆక్సిజన్ సరిగ్గా అందకపోతే కూడా పిక్కలు అనేవి పట్టుకొని పోతాయి. నెక్స్ట్ అన్నీ రేర్ మాత్రమే నేను చెప్తున్నాను, ఎందుకంటే రొటీన్ కాజెస్ అన్ని చాలామంది చాలా వీడియోలు చేశారు, అన్నిట్లో చాలా చెప్పారు. ఇవి నెగ్లెక్ట్ చేయడం వల్ల, ఇవి తెలుసుకోకపోవడం వల్ల ఇంకా ఒకంతమంది పేషెంట్స్కి రాత్రిపూట పిక్కల్లో పట్టుకుపోయే కారణాలు తెలియకపోవడం వల్ల ఇంకా డాక్టర్ల చుట్టూ తిరగడంతో ఇవి నేను యాడ్ చేస్తూ ఉన్నాను అన్నమాట. తర్వాత ఇంకా న్యూట్రిషన్ లోపం, యూజువల్గా మెగ్నీషియం లోపం ఉంటుంది చాలామందిలో. ఈ మధ్య కాలంలో చాలామందిలో చూస్తున్న లోపం ఏంటి అంటే మెగ్నీషియం లోపం, విటమిన్ డి లోపం, తర్వాత ఐరన్ డెఫిషియన్సీ, తర్వాత థైరాయిడ్ కంట్రోల్లో లేకపోవడం, తర్వాత పారాథైరాయిడ్ ఎక్కువగా ఉండడం, తర్వాత పొటాషియం లోపించడం, తర్వాత మనం తీసుకునే డైట్లో హెల్దీ డైట్ లేకపోవడం వల్ల, ఫ్రెష్ ఫ్రూట్స్ ఫ్రెష్ వెజిటబుల్స్ లేకపోవడం వల్ల ఏమవుతుందంటే యాంటాక్సిడెంట్స్ లేకపోవడం వల్ల కూడా muscle అనేది రిలాక్స్ అవ్వకుండా ఉంటుందన్నమాట. మరి వీటన్నిటికీ ఒకటి కారణం ఏమిటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏం చేయాలంటే ఒక హెల్దీ లైఫ్ స్టైల్ అలవాటు చేసుకోవాలి, ఒక క్యాలిక్యులేటెడ్ లైఫ్ స్టైల్ అలవాటు చేసుకోవాలి. అంటే ఏమిటంటే మనకి ఎంత ఎనర్జీ ఉంది ఫిజికల్గా కానీ, సైకలాజికల్గా కానీ, ఫైనాన్షియల్గా కానీ, health వైజ్ కానీ. చూడండి, ఈ నాలుగు ఎనర్జీలు క్యాలిక్యులేట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. డెబ్భై ఏళ్ళ వయసు ఉంటుండొచ్చు, ఎముకలు స్ట్రాంగ్గా ఉంటుండొచ్చు, సైకలాజికల్గా స్ట్రాంగ్ లేడనుకోండి హాఫ్ కిలోమీటర్ కూడా నడవలేడు. ఎనభై ఏళ్ల వయసు ఉంటుండొచ్చు, బోన్స్ అన్నీ ఆస్టియోపోరోటిక్ అయి ఉండొచ్చు, జాయింట్స్ అన్నీ వంకరలు తిరిగి అరిగిపోయి ఉండొచ్చు. సైకలాజికల్గా ఉత్సాహం ఉన్న వాళ్ళు రెండు మూడు కిలోమీటర్లను నడవగలుగుతారు. ఇది క్యాలిక్యులేట్ చేసుకోవాలి, అది పెంచుకునే ప్రయత్నం మనం చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మానసిక ఉత్సాహాన్ని మించిన ట్రీట్మెంటు ఇంకా దేనికి కూడా లేదు. నెక్స్ట్ డైట్ పరంగా చూసుకుంటే బెల్లం, మన వంటగదిలో దొరికే బెల్లం, ఎనీ రకం బెల్లం, ఏ బెల్లమైనా పర్వాలేదు, అది కొంచెం రిచ్గా ఉండేట్టుగా మనం ఫుడ్లో చూసుకోవాలి. ఎక్కడెక్కడైతే పంచదార వాడతామో అక్కడక్కడ బెల్లం వాడడం వల్ల మెగ్నీషియం దొరికే అవకాశం ఉంది. తర్వాత all seasonal fresh fruits and fresh leafy vegetables. Next రాత్రి పడుకునేటప్పుడు ఒక గ్లాసు గోరువెచ్చని పాలు తాగడం, దాంట్లో మీకు కావాల్సింది కలుపుకోండి. తర్వాత దానితో ఏముందంటే it induces good sleep. Next ఇంకా రొటీన్గా అందరూ చెప్పేదే, మీరు పడుకోవడానికి అట్లీస్ట్ వన్ అవర్ ముందే మీరు డిన్నర్ కంప్లీట్ చేసి ఉండాలి. నెక్స్ట్ గోరువెచ్చని నీళ్ళతోటి పడుకునే ముందు స్నానం చేయడం ద్వారా బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవ్ అయ్యి ఒక రకమైన ఈజినెస్ బాడీలో వచ్చి త్వరగా నిద్రకు ఉపక్రమించే అవకాశం ఉంది. Next mobile phone. Mobile ఫోన్లో వచ్చే లైట్ ఏదైతే ఉందో, లైట్లన్నీ బంద్ చేసుకున్న తర్వాత మంచం మీద పడుకుని చూసే అలవాటు ఏదైతే ఉందో, ఇవన్నీ ఏం చేస్తాయంటే మీ మైండ్ని డిస్టర్బ్ చేసే అవకాశాలు ఉంటాయన్నమాట. ఎందుకంటే మనకి మైండ్ ప్రశాంతంగా లేకపోతే వందకు రెండింతలు మెత్తగా ఉండే పరుపు వేసినా కానీ నిద్ర పట్టదు. మనకి మైండ్ ప్రశాంతంగా ఉంటే గచ్చు మీద పడుకున్నా కానీ నిద్ర వస్తుంది. ఇవన్నీ పాతవి అయినా కానీ ఎవరైతే ఫాలో చేస్తారో వాళ్ళలో నిజంగా క్వాలిటీ స్లీప్ ఉంటుంది. క్వాలిటీ స్లీప్ ఎవరిలో ఉంటుందో, ఒక six to eight hours quality sleep ఎవరిలో ఉంటుందో వాళ్ళలో మంచి యాంటాక్సిడెంట్స్ రిలీజ్ అవుతాయి, మంచి హార్మోన్స్ రిలీజ్ అవుతాయి, మంచి ఏమంటారు పెయిన్ కిల్లర్స్ రిలీజ్ అవుతాయి, ఎన్నో రకాల రుగ్మతల నుంచి బయటపడతారు. కరెక్ట్గా టయానికి భోజనము, టయానికి నిద్ర ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏ రంగంలో అయినా కానీ వాళ్ళు రాణించగలుగుతారు. ఈ రెండు తర్వాతనే మిగతా ఏదైనా కానీ మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి. Six to eight hours of sleep, ఒక పూట తింటారా, రెండు పూటలు తింటారా, మూడు పూటలు తింటారా, మీ డైటీషియన్ చెప్పిన దాని ప్రకారము ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు మీరు భోజనానికి కానీ కేటాయించేసేసి తర్వాత మీరు ఇంకేదన్నా చేయండి, దాంట్లో ఆనిస్తారనమాట. పెట్రోల్ లేదనుకోండి కారు ఏం పోతుంది, పెట్రోల్ ఉన్నా ఇంజన్ సరిగ్గా లేదనుకోండి కారు ఏం పోతుంది. ఆ రెండు పర్ఫెక్ట్గా ఉండి డ్రైవర్ పర్ఫెక్ట్గా ఉంటే ఎంత దూరమైనా తీసుకుపోవచ్చు. ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్కటి ఇంపార్టెంట్ అవుతూ ఉంటుంది. అఫ్ కోర్స్ ఫైనాన్షియల్ గోల్ కానీ ప్రొఫెషనల్ గోల్ కానీ ఇంపార్టెంటే, కానీ ఈ రెండు సరిగ్గా లేకపోతే ఆ రెండింటిని మనం సాధించలేం. వీటి వల్ల ఏమవుతుందంటే నిద్ర సరిగ్గా లేకపోతే పిక్కలు పట్టుకుపోతూ ఉంటాయి. పిక్కలు పట్టుకుపోయినప్పుడు ఏమవుతుందంటే unnecessarily we go around the hospitals. అప్పుడు ఏమవుతుంది, లేనిది ఏదో ఒక పాయింట్ జీరో వన్ మిల్లీమీటర్లో ఏదో తేడా ఉందని కంప్యూటర్ జనరేటెడ్ రిపోర్ట్స్ కాబట్టి ఎక్కువగా ఉందని రెడ్ లైన్లో వచ్చేస్తుంది. ఇక దాన్ని శోధించడానికి, దాన్ని ఎస్ ఆ నో తెప్పుకోవడానికి హాస్పిటల్ తిరిగి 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 డబ్బులు టైం వేస్ట్ చేసుకుంటారు. కాబట్టి న్యాచురల్ health ని మీరు అలవాటు చేసుకోండి ఫస్ట్. దాని తర్వాత ఏమవుతుందంటే మీకు ninety five percent of the రుగ్మతల నుంచి మీరు బయటపడిపోతారు. ఏదైతే five percent of the problems ఉంటాయో అప్పుడు దానికి కావాల్సిన స్పెషలిస్ట్ని కలిస్తే సరిపోతుంది. నమస్తే.